నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రచయిత అబ్దుల్ రెహమాన్ ఆల్ దాలీషా గారు మాట్లాడుతూ, ఇటీవల కువైట్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలలో ప్రవాసులకు ఫ్యామిలీ వీసాలు ప్రారంభించడం అత్యుత్తమ నిర్ణయాలలో ఒకటని చెప్పి ఆయన తెలిపాడు. ఫ్యామిలీ వీసాల జారీకి ఎలక్ట్రానిక్ ప్లాట్ఫామ్ ను రూపొందించడం చాలా అవసరమని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ దేశాన్ని తెరవాలని చెప్పి ఈ ఆదాయ వైవిధ్యం యొక్క ముఖ్యమైన ఆదాయ వనరులలో ఒకటని చెప్పి, ప్రవాసుల రెమిటెన్సీ మొత్తం మనం చూసుకుంటే నాలుగు బిలియన్ దినార్లు, అంటే నాలుగు వందల కోట్ల దినార్లు కువైట్లో ఉన్న ప్రవాసులు తమ యొక్క దేశానికి పంపిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే వారి యొక్క కుటుంబాలు కువైట్లో ఉన్నట్లయితే ఆ యొక్క విదేశీ మాదక ద్రవ్యం ఏదైతే ఉందో అది కువైట్లోనే ఉంటుందని చెప్పి వాళ్ళు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల కోసం కువైట్లోనే ఆ యొక్క డబ్బును ఖర్చు చేస్తారు. దీనివల్ల కువైట్ ఆర్థిక వ్యవస్థకు ఎంతో మేలని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఫ్యామిలీ వీసాలు అయితే తెరవడం జరిగిందన్న. చాలా మంది మన భారతీయులు, తెలుగు వాళ్ళు కూడా వీసాలు తీసుకున్నామని చెప్పి మెసేజ్లు పెట్టడం జరిగింది. అలాగే ఫ్యామిలీ వీసా పొందాలంటే ఎనిమిది వందల దినార్లు జీతం అయితే ఉండాలి. అలాగే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. పద్నాలుగు రకాల వృత్తులకు కూడా మినహాయింపు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.